నమస్తే అందరికీ, welcome back to our channel MayyiCreations. కోళ్ళ షెడ్ దగ్గరికి పెద్ద పాము వచ్చిందని ఫోన్ చేసిండు. సో అది విషం పామా ఏం పామో తెలియక మేము ఆగమాగం వచ్చినాం. ఆడికి వచ్చి చూసేసరికి అది పెద్ద రెండు తలల పాము. ఈ వీడియో విషయం ముందు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీకు చెప్పాలి. అది రెండు తలల పాము గురించే. ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద రక్షించబడుతుంది. కాబట్టి దీన్ని పట్టినా అమ్మినా పెంచినా నేరం అన్నట్టు జైలు పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో Red Sand Boa అంటారు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రెండు తలల పాము గురించి మీకు తెలియని విషయాలు చెప్తా. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కానీ నాట అనాలి, తవ్వినట్టున్నారు ఆల్రెడీ, తవ్విల్లు కదా.
తోబలే పిండి బత్తాల తోటి ఇదొకటి ఉండే వెనక తోపింది.
అదే ఎలుక తవ్విందే కానీ మీరు ఫస్ట్ తీసినట్టున్నారు కదా, రంధ్రం ఎట్టున్నదో తెలుస్తలేదు.
రంధ్రం అందులోనే గండెక్కేసి వచ్చింది అన్నే.
గడ్డపారతోటి ఇట్లా అను కానీ ఇటున్నదా రంధ్రం?
పక్క మళ్ళీ గిన్నె వస్తే అన్నే అటే పోయింది, అటే వచ్చింది. అన్నే
ఇటున్నది రంధ్రం. గిడదు
రౌతీ రౌతీ సార్ దూరం దూరం
గిట్ సైడ్ గడ్డి వాములకు పోయిందా మరి?
ఏమో బిడ్డ జాగ్రత్త వచ్చింది మరి.
అవో ఏమో బిడ్డ,
ఆ?
బయటికి వెళ్ళి చూడలే నువ్వు?
అయ్యా అండి, వాళ్ళది వచ్చింది. ఆ రాళ్ళలో దొర్రంగానే వాళ్ళ వీళ్ళ దగ్గరికి పోయినా నేను
పోయినావా?
తీసుకురానికి.
ఇక అది ఉండో పోయిందో మరి.
అగో.
రెండు తలకాయల పాము
అదే.
ఇదేనా?
ఆ. అదే అండి.
ఇదే ఇదేనా చూసింది?
ఆ, కాదు కాదు.
నీకు రెండు తలకాయల పాము కూడా తెలుస్తలేదా?
ఏ మనకి ఎవరికా పాములు తిట్టే ఉరికొచ్చిండు ఆయన. ఆగో, గట్ల పోయి.
దీన్నే రెండు తలల పాము అంటారు, కానీ ఒక తలకాయ మాత్రమే ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్లో రెడ్ శాండ్ బో అంటారు. దీనికి ఎలాంటి విషం ఉండదు. సో మానవులకు ఎలాంటి అపాయం జరగదు ఇలా ఇలాంటి పాముల వల్ల. బోయా ఫ్యామిలీకి చెందింది ఇది red sand boa, common sand boa అని చెప్పి. ఆ కామన్ శాండ్ బో కూడా మనం ఇంతకుముందు రెస్క్యూ చేసినాం, మన ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి వెళ్ళి. ఇవి దాదాపు ఒక మీటర్ వరకు పెరుగుతాయి, అంతకంటే ఎక్కువ పెరిగాయి. కానీ ఇది కొంచెం పెద్దగానే ఉన్నది మీటర్ కంటే. ఇంకా దాని ఆరోగ్యం మంచిగా ఉంటే ఎక్కువ పెరుగుతుంది అన్నట్టు. సో వీటి ఆహారం వచ్చి చిన్న చిన్న పురుగుల్ని, చిన్న చిన్న ఎలుకల్ని, చిన్న పక్షుల్ని వేటాడగలుగుతాయి. ఎందుకంటే వీటి కదలికలు మెల్లగా ఉంటాయి కాబట్టి వేరే పాములు అంత ఫాస్ట్గా వేటాడలేవు. దీని తోక భాగం అచ్చం తలలా ఉండడం వల్ల దీన్ని రెండు తలల పాము అని పిలుస్తారు. అలా ఉండడం దీనికి ఒక వరం. ఎందుకంటే ఈ పాము కదలికలు మెల్లగా ఉంటాయి కాబట్టి దీని శత్రువులు ఎప్పుడైనా పెద్ద పెద్ద పక్షులు దాడి చేసినప్పుడు తలను ముడుచుకొని ఆ తోకను చూపిస్తాయి అన్నట్టు. ఆ తోక మీద ఉడిచినా కూడా దీనికి ఏం కాదు కాబట్టి దీనికి ఒక వరం అనే చెప్పొచ్చు. పంటను నాశనం చేసే పురుగులు తినడం వల్ల రైతన్నలకి ఇది మేలు చేయడం జరుగుతుంది. బ్లాక్ మార్కెట్లో దీన్ని అమ్మడం వల్ల డబ్బు, ధనం, ధనవంతులు అవుతారని చెప్పి, సంపద కలుగుతుందని చెప్పి ఒక అపోహ ఉన్నది జనాలల్లో. అవన్నీ అవాస్తవం. కాబట్టి ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద రక్షించబడుతుంది. సో మీరు ఎవరు కూడా దీన్ని అమ్మడం, కొనడం కానీ చేయొద్దు. ఈ పాము ఓవిపోరస్ జాతికి చెందింది, అంటే గుడ్లు పెట్టదు అన్నట్టు. ఈ పాము డైరెక్ట్ పిల్లలుగా వేస్తుంది. సో దాని పిల్లలు బయటకు వచ్చిన తర్వాత స్వతంత్రంగా జీవిస్తాయి. ఈ పాము యొక్క జీవితకాలం పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది చల్లగా బతికితే ఇంకో ఇరవై ఐదు సంవత్సరాల వరకు బతికే అవకాశాలు ఉన్నాయి. ఈ పాము అంతరించిపోయే జాబితాలో ఉంది కాబట్టి దీన్ని రక్షించుకోవడం మనందరి బాధ్యత. సో వన్యప్రాణుల్ని కాపాడుకుందాం, మన ప్రకృతిని కాపాడుకుందాం. ఈ పాము అమ్మితే చాలా డబ్బులు వస్తాయనే అపోహలో చాలామంది ఉన్నారు. అలాంటి నమ్మకాలను నమ్మొద్దు మీరు. దయచేసి ఇలాంటి పాములు కనబడితే చంపకండి.
ఒకటే ఉంటుంది.
ఒకటే హెడ్ ఉంటుంది.
పోయినా వాడు సార్.
మళ్ళా ఫోన్
దీనికి కూడా ఉన్నది కదా రంధ్రం.
అది బాగా పెద్దగా లేదు, అదే అదే పెద్దగా ఉన్నది.
పోతుంది అలాగే.
దాని అవలేదా?
ఇది డబల్,
ఉమ్.
అది డబల్.
ఏది?